Hi అండి, welcome back to Pranu Ane Nenu. ఇవాళ వీడియోలో మనం సిఎంఆర్లో ఆషాఢ మాసం ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో ఆఫర్స్ అయితే చూసేద్దాం ఇవాళ. సో వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా ఏంటంటే నా వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని తీస్తూ ఉంటాను. ఇంకా ఏ ఏ షాప్స్ విజిట్ అవ్వాలో కూడా చెప్తే కనుక సో నేను ఆ షాప్స్కి వెళ్ళి మీకు కలెక్షన్ అయితే చూపిస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా మీరైతే శారీస్ ఎంత మంచి ప్రైజెస్లో ఉన్నాయి కదా. సో మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ కూడా చాలా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ మంచి మంచి కాటన్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకి డైలీ యూస్ శారీస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ శారీస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ కాటన్ శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాన్సీ శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు శారీస్ అయితే చూపిస్తాను, చూసేయండి. మంచి మంచి ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ buy three at triple five and triple eight అనమాట. త్రీ శారీస్కి అయితే ఈ ప్రైస్లో అయితే చాలా రీజనబుల్ అండి. డైలీ యూస్ శారీస్ మనకి మామూలుగా కొనాలన్నా కానీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది కదా ఈచ్ శారీ వచ్చేసి. సో అలా కాకుండా ప్రైస్ తగ్గించి వన్ నైంటీ నైన్ రూపీస్ నుంచే శారీస్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ అన్నీ వచ్చేసి C M R shopping mall Chandanagar branch అనమాట. అండ్ ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి daily use saris and fancy saris అవైలబుల్గా ఉంటాయి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా ఏంటంటే అన్ని అన్ని శారీస్ అయితే ఉంటాయన్నమాట. చీరాల శారీస్, మంగళగిరి శారీస్ అండ్ మనకి ఫ్యాన్సీ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా ఏంటంటే మనకి సిల్వర్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉందండి ఇక్కడ సిఎంఆర్లో. ఓపెనింగ్ అప్పుడు ఒక వీడియో చేశాను కదా, సో అప్పుడు చూసారు కదా సిల్వర్ జ్యువెలరీ కూడా ఉందని చెప్పి. సో అప్పుడు చాలా బిజీగా ఉంది. సో అందుకే ఇవాళ వీడియోలో నేను మీకు సిల్వర్ జ్యువెలరీ కూడా చూపిస్తాను అనమాట. సిల్వర్ జ్యువెలరీలో అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి కాస్మెటిక్స్ కూడా ఉంటాయి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడైతే శారీస్ చూడండి, వన్ నైంటీ నైన్ రూపీస్ అని చెప్పాను కదా, సో ఇలా వచ్చినాయి అనమాట వన్ నైంటీ నైన్ రూపీస్వి. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి వన్ నైంటీ నైన్ రూపీస్లో. అండ్ ఇక్కడ చూడండి ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదండి ఇప్పుడు ఇలాంటి శారీస్, జిమ్మిచ్చు శారీస్ అనమాట. సో అవి కూడా మంచి మంచి మోడల్స్ అండి. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి జిమ్మిచ్చులో. సో చూడండి ఇక్కడ అన్నీ అవే అనమాట, అన్నీ వర్క్ శారీసే.
చాలా వెరైటీస్ ఉన్నాయండి. అండ్ జిమ్మిచూలో ఇదొక మోడల్ అనమాట. చుట్టూ లేస్ వచ్చేస్తుందండి. ఇట్లా శారీ కూడా అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ అయితే వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ జిమ్మిచూలోనే ఇంకొక మోడల్ అయితే చూసేద్దాం, చూడండి చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ అండి. చూసారా, ఇంకొక శారీ చూపిస్తా అని చెప్పాను కదా. ఇది వచ్చేసి జిమ్మిచూలోనే షేడెడ్ అనమాట. షేడెడ్ శారీ అండి. ఇది వచ్చేసి మంచి లేస్ అయితే ఇచ్చారు. శారీ అంతా డిజైన్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి కూడా, డిఫరెంట్గా ఉందన్నమాట జిమ్మిచూలోనే షేడెడ్ రావడం. సో నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక చక్కగా C M R shopping mall Chandanagar బ్రాంచ్కి అయితే విజిట్ అయిపోండి. అండ్ ఇక్కడ చూడండి త్రిబుల్ ఫోర్కి శారీస్ అనమాట. ఇవన్నీ మంచి ఫ్యాన్సీ శారీస్. ఇవి వచ్చేసి బెంగళూరు శారీస్ అనమాట. బెంగళూరు శారీస్లోనే మంచి మంచి కలర్ మోడల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇంకా ఇక్కడ చాలా స్టాక్ అయితే ఓపెన్ చేయకుండా ఇంకా ఉంచారు. నేను అవి మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా కొత్త స్టాక్ అయితే ఇంకా వస్తుంది. ఇంకా వీడియోస్ అయితే చూపిస్తూ ఉంటాను సిఎంఆర్వి. అండ్ ఇప్పుడు ఈ కోటా శారీస్ కూడా చాలా రన్నింగ్లో ఉన్నాయి కదా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ డోలా అనమాట. ప్యూర్ డోలా సిల్క్ అండి. ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ చూసారా Surat fancy saris one plus one అని చెప్పేసి ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి one plus one five forty నైన్కే మనకి మంచి మంచి డోలా సిల్క్ ఫ్యాన్సీ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. And dola silk each one మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నార్మల్గా మనం కొంటూనే ఉంటాం కదా, బట్ ఇప్పుడైతే ఆఫర్లో వన్ ప్లస్ వన్ ఫైవ్ ఫిఫ్టీకి అయితే వచ్చేస్తున్నాయి. ఎవరైతే ఆఫర్ మిస్ చేసుకోకండి, చక్కగా సిఎంఆర్కి విజిట్ అయిపోండి. ఏ బ్రాంచ్లో అయినా ఈ ఆఫర్స్ ఉంటాయన్నమాట. మీరు ఎక్కడ సిఎంఆర్కి వెళ్ళినా ఆఫర్స్ ఉంటాయండి. అండ్ ఇంకా ఎవరైనా ఎక్కడైనా వీడియోస్ చేయాలనుకుంటున్నాను సిఎంఆర్వి అంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆల్రెడీ ఉప్పల్ బ్రాంచ్ చేయమని చాలామంది అడుగుతున్నారు. సో నాకు కొంచెం కుదరట్లేదు. సో నాకు వీలైతే కనుక నేను ఉప్పల్ బ్రాంచ్ కూడా వెళ్ళి సిఎంఆర్ వీడియోస్ అయితే నేను మీకు పెడతానన్నమాట. సో చాలామంది అయితే ఉప్పల్ బ్రాంచ్ విజిట్ అవ్వమంటున్నారు. అండ్ ఇవన్నీ చూడండి డోలా సిల్క్లోనే చాలా బాగున్నాయి కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇప్పుడు ఏ షాప్స్లో అయినా ఆషాఢం ఆఫర్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి మంచి మంచి ఆఫర్స్లో ఆషాఢ మాసంకి శారీస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట.
అండ్ ఇక్కడ ఈ శారీస్ చూస్తున్నారా, చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీ శారీస్ మీకైతే గట్టిగా గుచ్చుకుంటాయి అన్నట్టయితే లేవు, చక్కగా మెత్తగా అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్ అయితే ఉన్నాయండి. సో ఇక్కడ అన్నీ అవే అనమాట. ఇప్పుడు నేను చూపించిన మోడల్వే ఇక్కడ అన్నీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి కుప్పడం శారీస్ అండి. చీరాల శారీస్ ఉంటాయి అని చెప్పాను కదా, చీరాల శారీస్, మంగళగిరి శారీస్, కలంకారీ శారీస్ అన్నీ అయితే అవైలబుల్గా ఉంటాయి. Bengali cotton sarees each and every one అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇంకా సిఎంఆర్లో ఏంటంటే మనకి సెకండ్ ఫ్లోర్ నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. అక్కడ మంచి మంచి డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉందండి డ్రెస్సెస్లో. నెక్స్ట్ వీడియోలో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని ఫ్యాన్సీ శారీస్, కుప్పడం శారీస్ అయితే eight triple nine, eight eight double ఎయిట్లో మనకి మంచి మంచి ప్రైజెస్లో కుప్పడం శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ కాటన్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. వెంకటగిరి కాటన్, బెంగాలీ కాటన్ అట్లా చాలా అయితే ఉన్నాయి. మంగళగిరి కాటన్ కూడా ఉంది చూడండి. ఇవన్నీ మంగళగిరి కాటన్స్ అన్నమాట. అండ్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ చూడండి మధురై శారీస్ అంట, మధురై కాటన్ ఉన్నాయి. Madurai cotton sarees, Gadwal cotton sarees, Venkatagiri cotton sarees, ఇలా అన్ని చాలా అంటే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసారా, మంచి మంచి బ్లౌజెస్, కలంకారీ బ్లౌజెస్ అయితే బ్లౌజ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్లెయిన్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ మనకి రెడీమేడ్ బ్లౌజెస్ కావాలన్నా కూడా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ శారీ పెట్టికోట్స్ అండి. ఇవన్నీ వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా అన్నీ మనకి ఒకే షాప్లో అయితే ఈజీగా దొరికిపోతాయి. అండ్ నెక్స్ట్ ఇందాక సిల్వర్ జ్యువెలరీ అని చెప్పాను కదా, అసలు సిల్వర్ జ్యువెలరీ అయితే గోల్డ్లో కూడా ఇలాంటి మోడల్స్ ఉండవు అనిపించింది. అండ్ సిల్వర్ జ్యువెలరీలో ఏంటంటే నేను ఇంకా షాప్స్ అయితే వేరే షాప్స్ కూడా వెళ్ళాను. మనం ఎప్పుడూ వింటూ ఉంటాం కదా నేమ్, అలాంటి షాప్స్కి కూడా నేను వెళ్ళాను. కానీ మంచి మంచి డిజైన్స్ అయితే నేను ఇక్కడ చూశానండి సిఎంఆర్లో. ఎందుకంటే వాళ్ళకి గోల్డ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, సో ఆ గోల్డ్ వర్క్స్ అన్నీ సిల్వర్లో తీసుకొచ్చారండి.
కలెక్షన్ అయితే చాలా బాగుంది. మోడల్స్ అయితే సూపర్గా ఉన్నాయి. గోల్డ్లో ఎలాంటి మోడల్స్ ఉంటాయో అలాంటి మోడల్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ అని చెప్పొచ్చండి. అండ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉంది. బ్లాక్ బీడ్స్లో సేమ్ గోల్డ్లో ఎంత కలెక్షన్ అయితే ఉంటుందో అంత కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది చూడండి. అండ్ విత్ లాకెట్స్ అయితే వచ్చేసినాయి. మనం కొన్ని కొన్ని షాప్స్లో నల్ల పూసలు వేరేగా తీసుకోవాలి, లాకెట్స్ వేరేగా తీసుకోవాలి. బట్ ఇక్కడ ఇలా కాదు, గోల్డ్ లాగా చక్కగా గొలుసుకి లాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా చాలా మోడల్స్, వాచెస్ కూడా సిల్వర్లో వచ్చేసినాయండి. నేనైతే వేరే షాప్స్కి అయితే చెప్తున్నాను కదా, విజిట్ అయితే అయ్యాను. బట్ ఇక్కడ ఉన్న మోడల్స్ అయితే నాకు గోల్డ్ మోడల్స్ లాగా చాలా చక్కగా నచ్చేసినాయి అన్నమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి లాకెట్స్ అండి. అన్ని అన్ని ఏ టు జెడ్ అయితే సిల్వర్ జ్యువెలరీలో కూడా ఏ టు జెడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరైనా సిల్వర్ జ్యువెలరీలో ఇంకా మంచి మంచి మోడల్స్ కోసం వెయిట్ చేస్తున్నారు అంటే కనుక సిఎంఆర్కి విజిట్ అయిపోండి. ఇక్కడ చూడండి, వడ్డానాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్లెసెస్ కానీ అవన్నీ డైమండ్ రెప్లికాస్ అండి. ప్యూర్ డైమండ్స్లో ఎలాంటి మోడల్స్ అయితే ఉంటాయో మనకి, నాకైతే గోల్డ్లో కూడా ఇన్ని మోడల్స్ ఉంటాయా అనిపించింది, అలా ఉన్నాయన్నమాట సిల్వర్ జ్యువెలరీలో. సిల్వర్ జ్యువెలరీలో కూడా గోల్డ్ గోల్డ్లో వచ్చిన మోడల్స్ అన్నీ మనం సిల్వర్లో చూడొచ్చండి. ఇక్కడ సిఎంఆర్లో అయితే వడ్డానాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ చూసారా, డైమండ్ సెట్స్ అన్నమాట. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ డైమండ్ రెప్లికాస్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరైనా సిల్వర్ జ్యువెలరీ కోసం చూస్తున్నారంటే చక్కగా సిఎంఆర్ అయితే విజిట్ అయిపోవచ్చు. అండ్ ఇక్కడ మాత్రమే సిల్వర్ జ్యువెలరీ అవైలబుల్గా ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి. కాస్మెటిక్స్ కూడా చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇవన్నీ మనకి మంచి మంచి ప్రైజెస్లో ఉన్నాయండి. అండ్ బ్రాండ్స్ ఉన్నాయి, బ్రాండ్స్ కూడా నేను మీకు చూపిస్తాను. ఒకసారి నేను మీకు బ్రాండ్స్ చూపిస్తూ వెళ్తాను, చూడండి. ఎవరికైనా నచ్చితే కనుక సిఎంఆర్ విజిట్ అవ్వండి.
చూడండి, ఇవన్నీ మంచి మంచి ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. లాక్మే ఒకటి, కలర్ బార్ ఒకటి, Colour Essence, Sugar, Jovees, Lotus, Revlon, Nykaa ఇలాంటి మోడల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. అండ్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం ఇక్కడ కొనాలనుకుంటే కనుక ఇక్కడికి వచ్చేసి మనం టెస్ట్ చేసుకొని చూసుకొని తీసేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి.